దేశానికి దశ దిశలు నిర్ణయించిన మహనీయుని విగ్రహాన్ని తొలగించేందుకు చేస్తున్న నేటి ప్రభుత్వ ఎత్తుగడలను దళితులు ఖండిస్తున్నామని వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు గుమ్మలూరు సర్పంచ్ నక్క రాంబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. నిన్న విజయవాడలో జరిగిన సంఘటనకు నిరసనగా కోరుకొండ బస్టాండ్ సమీపంలో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద దళిత నాయకులతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహనీయుని విగ్రహ నిర్మాణానికి గత ప్రభుత్వం ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు చేసి నిర్మించి అంబేద్కర్ ఆశయ సాధనకు నిలిచిన గత నాయకులపై కక్ష సాధింపుతో ఈనాడు ఆ విగ్రహాన్ని తొలగించేందుకు చేస్తున్న ప్రయత్నాలను తిప్పికొడతామని, ఎంతమంది పోలీసులతో జులుం ప్రదర్శించినా ఎదుర్కోవడానికి దళితులు సిద్ధంగా ఉన్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు గొల్లపల్లి ప్రవీణ్, మాజీ ఎంపీటీసీ పిట్టా కృష్ణ, దాసరి యేసు, గంగరాజు, కన్నబత్తుల గణేష్, చెరుకూరి దుర్గారావు, మట్ట సుబ్బన్న, ఊలూరి గంగరాజు, గొంతి కేశవ, బీరనూకరాజు తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మీవారం రాత్రి జరిగిన సంఘటన చూసుకుంటే ఇవాళ యావత్ ప్రపంచం కూడా సిగ్గుపడవలసిన పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకంటే ఈ దేశానికి దశ దిశలు చూపించిన మహనీయుడు మరి రాజ్యాంగం రాసి ఈవేళ మనకి ఒక రీతిగా ఇవాళ దేశాన్ని ఒక బాటలో నడిపిస్తున్నాడంటే అది అంబేద్కర్ది. ఆ మహనీయుడు విగ్రహాన్ని విజయవాడలో స్మృతివనంలో మరి నిర్మించి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి గత ప్రభుత్వం చేసిన దాన్ని ఇవాళ ఓర్చలేక ఈనాడు ప్రభుత్వం చాలా ఈర్ష్య ద్వేషాలతో కసితో పనిచేసే ప్రభుత్వం ఏది ఉందంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో మరి తెలుగుదేశం ప్రభుత్వమే. ఎందుకంటే ఆవేళ రాత్రి అక్కడ పనిచేసే మనుషులను బయటికి వెళ్ళి పొమ్మని వాళ్ళ ఫోన్లు తీసేసుకుని పోలీసులే కంచే సేనమేసింది అనే విధంగా పోలీసులే రక్షణగా ఉండి మరి ఆ విగ్రహాన్ని చితగ్గొడతాం, అక్కడ గత సీఎం గారి పేరు తొలగిస్తాం, ఇటువంటివి చేశారంటే వాళ్ళకి ఒక జాతి నీతి లేని ప్రభుత్వం ఏదో ఉందంటే తెలుగుదేశం ప్రభుత్వం. ఎందుకంటే ఇవాళ కులాలను విడదీసి కులాల్లో చిచ్చు పెట్టి వెన్నతో పెట్టిన విద్య ఎవరిదన్నా ఉండదంటే చంద్రబాబు నాయుడుదే. ఎందుకంటే ఇవాళ ఒక ఎస్సీ కులాలనే టార్గెట్ గా చేసుకున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మరి కొత్తగా వచ్చిన డిప్యూటీ సీఎం ఆయన ఏదో మంచి చేస్తారేమో అని చెప్పేసి అందరూ ఎదురు చూస్తుంటే ఆయన కూడా అదే బాటలు వెళ్తున్నాడు. మరి అంబేద్కర్ బొమ్మలు, రాజశేఖర రెడ్డి బొమ్మలు తొలగించారనుకుంటే అది పార్టీ పరంగా జరిగే పని అది. లేదు ఎన్టీ రామారావు గారి బొమ్మలు తొలగించారంటే అది పార్టీ పరంగా జరిగిన విధ్వంసాలు అవి. మరి ఇవాళ జాతి ఇవాళ ఇండియా భారతదేశం అంతా కూడా రాజ్యాంగం రాసిన మహనీయుడు, మరి దళితులకి ఆశాజ్యోతి, దళితులకి వెన్నుముక అయినటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని మరి ఎక్కడ పడితే అక్కడ అలా కొడతాయంటే, ఇవాళ విజయవాడలో పెట్టిన విగ్రహాన్ని చితగొట్టి ఇలా చేస్తున్నారంటే ఈ ప్రభుత్వం ఎవరి మీద కక్ష చూపుతుంది, ఏ కులాన్ని టార్గెట్ చేయాలనుకుంటుంది? మరి ఈ ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం ఏంటి? ఈ శాంతియుతం లేకుండా చేస్తే ఈ ప్రభుత్వం ముఖ్య ఉద్దేశమా? మరి ఇలా చేస్తా ఉంటే అంత చేతకానితనంగా ఉన్న కులాలు ఏమి లేవు. ఇవాళ దళితులు కూడా ఏకమయ్యే పరిస్థితి తీసుకొచ్చింది. మరి ఇటువంటి సంఘటనల వలన దళితులు ఏకమయ్యి ఎప్పుడో బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడ్డాయి. చూస్తా కూర్చుని ఉండేది లేదు, చేతులు కట్టుకుని ఉండేది లేదు. ఎవరికైనా బుద్ధి చెప్తాం. మాకింకా దళితులు అనే భావనలోనే ఉంది తెలుగుదేశం ప్రభుత్వం. దళితులను ఇంకా అణగదొక్కాలని, దళితులను కించపరచాలని అంటే అంబేద్కర్ని చేస్తే ఒకటి, దళితులను చేస్తే ఒకటా? ఇవాళ ఎలక్షన్ జరిగింది, ఇవాళ రోజు వరకు కూడా ఎక్కడ శాంతియుత ఎక్కడా లేదు. ప్రతిదీ కూడా గొడవలు గొడవలుగానే జరుగుతున్నాయి. దాన్ని మరి ఇవాళ అంబేద్కర్కి ఎలా చేశారంటే మరి ఇంకా రాబోయే రోజుల్లో ఇంకేం చేస్తారా అన్నదే ప్రజలు చాలా ఆందోళనగా ఉన్నారే. మరి ఇదే పరిస్థితి కంటిన్యూ అవుతే మళ్ళీ తిరగబడి బుద్ధి చెప్పే రోజులు దగ్గరగా ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం తన గొయ్య తనే తీసుకుంటున్నాడు. ఇప్పటికైనా మరి అక్కడ జరిగిన విషయాల్ని క్షుణ్ణంగా పరిశీలించి ఎవరు చేశారో వాళ్ళని పట్టుకుని సరిగా శిక్షించకపోతే.